Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనోధైర్యం మీలో ఉండాలి. గ్రిట్, GRIT అంటే ఆ బలం ఉండాలి. తోస్తే పడిపోకూడదు. ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతే ఆత్మహత్యల గురించి ఆలోచించకూడదు. మాదక ద్రవ్యాలు, ఇది మద్యపానాలకు వెళ్ళకూడదు. Hyderabad లో 10 రోజుల ముందు నీట్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక 17-18 సంవత్సరాల ఒక అమ్మాయి 5వ అంతస్తుకి వెళ్ళి పడింది, చచ్చిపోయింది. మెంటల్ స్ట్రెంగ్త్ లేదు. చదివింది బాగా, కావలసిన ర్యాంకు రావాలని చచ్చిపోతున్నావా? చేతులు లేకుండా కాళ్ళు లేకుండా కొండలేకుతున్నారయ్యా. ఏమిటయ్యా మనం లేక భారతదేశ యువకులు చేస్తున్న పని? అనంతపూర్లో ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది. వాళ్ళ అక్క ఐఐఎం బెంగళూరులో సీట్ వచ్చిందని అనంతపూర్ వదిలేసి హాస్టల్లో చేరింది. బెంగళూరు ఎక్కడ, అనంతపూర్ ఎక్కడ, హయ్యర్ స్టడీస్ వెళ్ళాలి కదా అక్కకి. ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతూ చదువుతూ అక్క మీద ఏదో ఎక్కువ ప్రేమ డెవలప్ అయింది. అటాచ్మెంట్ అంటారు దీన్ని, మోహం అంటారు. అక్క లేకుండా నేను బతకలేను అని చెప్పి ఊరేసుకొని చచ్చిపోయింది. గత సంవత్సరం 10వ తరగతిలో అమ్మాయికి 9.9, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో గోల్డ్ మెడలిస్ట్, సెకండ్ ఇయర్లో శవం. కరీంనగర్ తెలంగాణ నుంచి ఒక అమ్మాయి ఐఐటికి వెళ్ళింది మెడ్రాస్లో. 3 నెలల తర్వాత తన శవం, డెడ్ బాడీ కరీంనగర్ తిరిగి వచ్చింది. ఏం చెప్తారు దీనికి? ఎల్కేజీ నుంచి పీజీకి వెళ్ళి వాళ్ళ నాన్నగారు రైతు, తన పొలానంతా బ్యాంకుకి ఇది చేస్తే మళ్ళా శవంగా తిరిగి వస్తుందా? ఒకవైపేమో ఆకలితో జనం చచ్చిపోతున్నారు, మరోవైపు అన్నీ ఉన్నా కూడా చచ్చిపోతున్నారు. ఏమవుతుంది యువకులకి? ఏమవుతుంది నా సోదర సోదరులకి? తల్లి భారతి ఏడుస్తుంది, మీకు వినపడటం లేదా? మీకు ఆ వేదన అనిపించడం లేదా? రాజమండ్రి వీధుల్లో అమ్మ ఏడుస్తుంది, మీకు అనిపించడం లేదా? ఎప్పుడు సినిమాలు, ఎప్పుడు పాలిటిక్స్, ఎప్పుడు ఈ డ్యాన్సులేనా? 3 రోజుల కిందట నాకు ఒక సర్వే వచ్చిందండి. సర్వే రిపోర్ట్ మధ్యప్రదేశ్ నుంచి వచ్చింది, నా మొబైల్లో ఉంది. నా Hyderabad చెందిన ఇద్దరు వాలంటీర్లు మా రామకృష్ణ మఠంలో నిరంతరంగా ప్రతి వారము ప్రతిరోజు వచ్చేవారు. వాళ్ళు ఏం చేశారంటే, మధ్యప్రదేశ్లో ఒక ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్, వాళ్ళు విద్యాభ్యాసం కోసం కష్టపడుతున్నారు పాపం. ఆ గుంపు చేరారు వీళ్ళందరూ, ఇద్దరు వాలంటీర్స్, రఘు అనే అబ్బాయి, మనోజ్ అనే అబ్బాయి. వాళ్ళిద్దరు ఇంటింటికి వెళ్ళి ఎందుకు పిల్లలు స్కూల్కి రావటం లేదు, ఏమి లోపం అని వీళ్ళు సర్వే చేస్తే, ఆ మనోజ్ అనే అబ్బాయి, పెద్ద అబ్బాయి అతను, 28 సంవత్సరాలు, ఒక రిపోర్ట్ పంపించాడు నాకు. అందరూ వినాలి ఇది రిపోర్ట్, ప్రభుత్వం రిపోర్ట్ కాదు, పర్సనల్గా ఇంటింటికి వెళ్ళి వీళ్ళు అనలైజ్ చేసి తల్లిదండ్రులతో మాట్లాడి అక్కడ ఉన్న సోషల్ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తే, దాంట్లో ఫైనల్ అనాలిసిస్ ఏమిటో తెలుసా? ప్రతిరోజు 0 నుంచి 6 ఇయర్స్ వరకు ఉన్న పసి బిడ్డలు, పాపలు, 0 నుంచి అంటే అప్పుడే పుట్టింది లేక ఒక నెల 2 నెలలు టు 6 ఇయర్స్, మధ్యప్రదేశ్ దేవాస్ అనే జిల్లాలో ప్రతిరోజు 60 నుంచి 70 మంది పసిబిడ్డలు ఆకలి వల్ల చచ్చిపోతున్నారు. Starvation to death. ఏ భూకంపమో లేక అక్కడ అతివృష్టి అనావృష్టి జరిగేది కాదు, ఆకలి వల్ల చచ్చిపోతున్నారయ్యా బిడ్డలు, పసిబిడ్డలు. ఈ అన్నపూర్ణ దేశంలో, ధాన్యం ఉండే దేశంలో స్టాటిస్టిక్స్ ప్రకారం 24 million babies did not get a glass of milk. 24 million babies, పసి బిడ్డలకి గ్రామాల్లో ఒక గ్లాస్ పాలు దొరకలేదు. ఇది ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, మన ఫీలింగ్ లేని పరిస్థితి. ఇక్కడ vivekananda ఎంత ఇంపార్టెంట్గా వస్తారో మీకు తెలుస్తుంది. Do you feel, do you feel, do you feel అని మొట్టికాయ వేసి తల మీద సుత్తి తీసుకొని కొట్టినట్లు vivekananda మాట మాటికి చెప్తుంటారయ్యా. నీ చదువులు పక్కన పెట్టు, ఎం సెట్టు, ఆ సెట్టు, ఈ సెట్టు, ఓ సెట్టు పక్కన పెట్టు, అవన్నీ తర్వాత ఉంటాయి. రేపు బతుకుతావా లేదో నీకు తెలియటం లేదు. ఎగ్జామ్లో ఫెయిల్ అయినా పర్లేదు మిత్రులారా, దయచేసి జీవితంలో ఫెయిల్ అవ్వకండి.